చాలామంది నన్ను అడుగుతున్నటువంటి అంశం ఏమిటి అంటే అసలు మా రాశిని బట్టి లేదా మా పేరుని బట్టి ఎటువంటి వాహనం కొనుక్కుంటే మంచిది అంటే ఏ బ్రాండ్ ఏ రంగు ఏ నెంబర్ ఉంటే మంచిది అని అడుగుతున్నారు నిజంగా ఉంటుందా ఎందుకంటే మనకు చూడండి పాక్స్తానంలో గుడ్డు వచ్చిన వేరే బిడ్డ వచ్చిన వేరే గుడ్డు అప్పట్లో గుడ్లు అంటే ఏంటంటే మనకి రావు కావచ్చు గుర్రాళ్ళు కావచ్చు ఇట్లాంటివి ఇప్పుడు మరేమిటి ఇప్పుడు మనకి వాహనాలు అయితే దీన్ని అసలు ఎలా చూడాలి మనకి చతుర్థ స్థానము అంటారు అంటే లగ్నం నుంచి కానీ రాశి నుంచి కానీ లగ్నం తెలుస్తే లగ్నం నుంచి చూసుకుంటే లేకపోతే రాశి తెలిస్తే రాశి నుంచి మీరు ఏదైతే అయిందో మేషం నుంచి మేనం వరకు నాలుగవ అధిపతి ఎలా ఉన్నాడు దాన్ని బట్టి అసలు మీ పేరు మీద వాహనం కొనొచ్చా కొనకూడదా కొంటే ఏ వాహనం కొనాలి ఏ రంగు ఏ నంబర్ ఉంటే మంచిది అనేటువంటి అంశాలు మీరు వీడియో ఎండింగ్ వరకు చూసినట్లయితే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ కలుగుతుంది దాని ద్వారా మీరు ఒక వాహనం కానీ గృహంగానే కొనుక్కునే సమయము కొనుక్కున్న తర్వాత మీకు బాగా కలిసి రావాలంటే రంగు నంబరు అనేది తీసుకోవాలి ఏ బ్రాండ్ తీసుకుంటే మంచిది అనేటువంటిది మనం ఒక్కొక్కటిగా తెలుసుకుందాం అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తులంతా అమ్మవారిగా భావిస్తూ తెలుసు కుంభం వారికి కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం రాహు యొక్క సంచారం రాశిలో జరుగుతున్నందుకు కొంచెం ఊహలు అపోహలు ఇవి కాస్త ఎక్కువగా ఉంటూ ఉంటాయి అయితే శుక్రుడు ఎప్పుడైతే నాలుగవ భావనలో ఉన్నాడో ఫోర్త్ హౌస్ లాడ్ అయ్యాడో ఇక్కడ ఇచ్చేటువంటి రిజల్ట్ ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే శుక్రగ్రహం ఏదైతే ఉందో శుక్రుడు వైట్ కలర్ కారకుడు సర్వసాధారణంగా శుక్రుడు లగ్జరీ కారకుడు వాహనాలకు సహజంగానే కారకుడు శుక్రుడు కనుక బాగుంది కుంభం వారికి వీళ్ళకి వాహనం తీసుకున్నప్పటి నుంచే లైఫ్ అనేటువంటిది ఒక మంచి టర్న్ తీసుకుంటుంది అయితే ఏ రంగు వెహికల్స్ వీళ్ళకి బాగుంటాయి సర్వసాధారణంగా వీనస్ అనేటువంటిది వైట్ కలర్ కొంచెం లగ్జరీ వెహికల్ చూడ్డానికి లుక్ వైజ్గా నీట్గా ఉండే వెహికల్స్ కొత్తగా ఉండే ఎప్పుడు వెహికల్స్ కొత్తగా ఉండాలనే ఆలోచన కూడా వీళ్ళకి ఉంటుంది వస్త్రాలు వేసుకున్న వాహనం తీసుకున్న గృహం తీసుకున్నా కూడా వీళ్ళకి నీట్గా ఉండాలనే కాన్సెప్ట్ ఎక్కువగా ఉంటుంది అయితే వీళ్ళ రంగులు గ్రీన్ కలర్ లైట్ గ్రీనిష్ కలర్స్ వైట్ కలర్స్ అండ్ అదేవిధంగా బ్లూ కలర్స్ కూడా వీళ్ళకి బ్లూ ఆర్ బ్లాక్ కలర్స్ కూడా వీళ్ళకి వర్తిస్తాయి కాకపోతే ఈ మూడుట్లో ఏ గ్రహం బాగుంది కూడా చెక్ చేసుకోవాలి శని బాగాలేటప్పుడు బ్లూ అవాయిడ్ చేయండి అలాగదు గుధుడు బాగాలేడు గ్రీన్ అవాయిడ్ చేయడు అలాగే శుక్రుడు బాగాలేడు అప్పుడు వైట్ అవాయిడ్ చేసి అసలు వీళ్ళ పేరు మీద కాకుండా వీళ్ళ జీవిత భాగస్వామి పేరు మీద తీసుకోవాలి ఎప్పుడైనా శుక్రుడు బాగోనట్లయితే అంటే వీళ్ళకి సప్తమ స్థానం అనేటువంటిది కుంభం వాళ్ళకి సింహం అవుతుంది అక్కడి నుంచి చెత్త భావం అంటే కుజుడు ఎలా ఉన్నాడో చూసుకోవాలి అంటే కుజగ్రహం కనుక బాగుంది అప్పుడు జీవిత భాగస్వామి పేరు మీద తీసుకోవచ్చు అయితే మీ పేరుని బట్టి అసలు ఏ బ్రాండ్ వెహికల్ తీసుకుంటే బాగుంటుంది అనేదాన్ని మీరు ఎప్పుడూ కూడా మీ పేరులో ఉండే అక్షరం చూసుకుంటూ వాహనంలో ఉండే అక్షరాన్ని మ్యాచ్ చేసుకొని చూసుకోవాలి అది ఎలా చూసుకోవాలో కూడా చెప్తాను అదేవిధంగా ఎప్పుడు కూడా వాహనం తీసుకునేటప్పుడు ఫోర్త్ హౌస్ పాజిటివ్ ట్రిగర్లో ఉందా నెగిటివ్ ట్రిగర్లో ఉందా అంటే అందుకే చూడండి కొంత వాహనాలు తీసుకున్నప్పుడు ఏదో యాక్సిడెంట్స్ అవ్వడం డిస్టర్బెన్సెస్ అవ్వడం అమ్మేసుకోవాల్సిన పరిస్థితి రావడం జరుగుతుంటుంది కాబట్టి ఇవన్నీ చెక్ చేసుకోండి మీకు డేట్ ఆఫ్ బర్త్ వరకే తెలుసుకుంటే డేట్ ఆఫ్ బర్త్ని బట్టి కూడా ఏ నెంబర్స్ అయితే మీకు కూడితే వస్తు బాగుంటుంది కార్లో అనేటువంటిది కూడా చూసుకోవచ్చు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకి వర్గు అనేటువంటిది గృహానికి ఎలా అయితే వాడతామో సేమ్ యాజ్ ఇట్ ఈజ్ ఒక వాహనం విషయంలో కూడా కొన్ని సంవత్సరాల తరబడి నేను రీసెర్చ్ చేసినప్పుడు అంటే ఒక పేరు గల వ్యక్తికి ఏ వాహనం తీసుకున్నప్పటి నుంచి అతనికి బాగా కలిసి రావడం జరుగుతుంది అది మెయిన్ బ్రాండా లేకపోతే అందులో సబ్బా అంటే మెయిన్ బ్రాండ్ అండ్ సబ్బు కూడా బాగా పనిచేస్తుంది అంటే ఎట్లాగా అంటే ఇప్పుడు మనకి చూడండి ఆ నుంచి అమ్మహా లోపల ఉండే బ్రాండ్స్ అనుకోండి ఆ అంటే ఆడి ఈ అంటే ఇంకొక ఇంకొక బ్రాండ్ ఊ అంటే ఇంకోటి అట్లా అంటే మొదటి అక్షరం వచ్చేలాగా ఎగ్జాంపుల్ అయ్యి అనుకోండి ఇన్నోవా అట్లా ఏంటంటే ఆ నుంచి అమ్మహా అక్షరం లోపల మీ పేరు ఉందనుకున్న ఉదాహరణకి అప్పుడు మీరు మీ యొక్క తీసుకునే వాహనం ఆ నుంచి అమ్మహా లోపల వచ్చే బ్రాండ్ ఉండే వాహనము లేదా చచ్చాజ్జా జా అక్షరాలు ఓకే జా అంటే జగ్వార్ ఉదాహరణ చెప్తున్నా అదేవిధంగా వా అంటే ఓల్వా ఇట్లా యా అంటే యాలో కూడా ఏదైనా వచ్చింది అనుకోండి ఎస్డి టూ వీలర్ అనుకోండి ఎస్డి బైక్ అలా మీరు తీసుకొని చూడండి ఖచ్చితంగా బాగుంటుంది అదేవిధంగా మనకి అష్టవర్గుల్లో మనం ఆ వర్గు గురించి చెప్పుకున్నాం ఇప్పుడు ఒకవేళ కక్క కాకా అక్షరాలతో మీ పేరు ఉందంటే కళ్యాణ్ కావచ్చు అంటే గంగాధర్ కావచ్చు జ్ఞానేష్ కావచ్చు ఇట్లా ఉందనుకో ఉదాహరణకి మీ పేరు అప్పుడు మీరు కక్కగా స్వవర్గులో ఉండేటువంటి అక్షరాలు గల వాహనం తీసుకోవచ్చు లేదా శేషా సాహ లావా షే అంటే సుజుకి వెహికల్ ఉంది అట్లా అనమాట వా అనుకోని విచ్యూస్ విఐఆర్ టీవీఎస్ విచ్యూస్ ఉంది ఇప్పుడు ఇవాళ రేపు వాక్స్ వ్యాగన్లో అట్లా ఉదాహరణకి చచ్చాజాజ అక్షరాల్లో మీ మొదటి పేరు ఉంది మొదటి అక్షరంలో మీ పేరు ఉందంటే అంటే చందన్ చందన అది స్త్రీకైనా పురుషుడికైనా ఒకటి వరకు తీసుకుని గుర్తుపెట్టుకోండి అలా ఉన్నప్పుడు మీరు తీసుకునే వెహికల్ చచ్చా జాజ అక్షరాల్లో ఉండేటువంటిది ఇంకా అంటే దాని మేము చెప్పినట్టుగా జగ్వారు కావచ్చు అదేవిధంగా సాహ లేదా ఆనుంచమ్హ వరకు అంటే ఆడి అట్లా అనమాట ఇప్పుడు అదే కనుక ట అక్షరాల్లో మీ పేరు ఉందనుకోండి ఉదాహరణకి అంటే ట ట మీ అందులో మీ పేరులో మొదటి అక్షరం అది అయింది అప్పుడు మీకు ప ప బ అనే అక్షరాలు గల వెహికల్ అంటే మా అంటే మెర్సిడిస్ ఉంటుంది కదా అట్లా అదేవిధంగా అమ్మహ లేదా కక్క గగ అక్షరాలు కా అంటే ఏంటి కియా వెహికల్ అట్లా అదేవిధంగా మీ ఎగ్జాంపుల్ మీ పేరు నా దాంటి ఉదాహరణ నా పేరే నా పట్నాయక్ అనుకుందాం ఇప్పుడు నాకు తత్వదనా అక్షరాల్లో ఉండేటువంటి పేరుగల వెహికల్ కానీ లేకపోతే యావ లా అంటే లెక్సస్ ఉంది వా అంటే ఓల్వా ఉంది అట్లా లేదా కక్క గగ అక్షరాలు కా అంటే కియా అంటే సంథింగ్ దానికి ఏదైనా ఒక పేరు వస్తుంది కదా అట్లా ప్లస్ అదే కాకుండా మనకి చచ్చ అక్షరాల్లో ఉండేటువంటిది ఏదైనా వెహికల్ కూడా తీసుకోవచ్చు ఇక అదేవిధంగా మీ పేరులో మొదటి అక్షరం కనుక పప్ప బాబ్బమ్మ అక్షరాల్లో ఉందనుకోండి పా అంటే బనీంద్ర మా అంటే మధుకర్ మధు ఇట్లాంటి పేర్లు ఉన్నాయి ఉదాహరణకి అలాంటప్పుడు మీరు పాప బాబమ్మ అక్షరాల్లో ఉండేటువంటి వెహికల్ తీసుకోవడం ద్వారా చాలా బాగుంటుంది అదేవిధంగా శేషాసాహ మొదట అక్షరం ఉండాలి వెహికల్లోని అండ్ చచ్చా జా అక్షరాలు లేదా టట్టా నా అక్షరాల్లో ఉండే వెహికల్స్ మీకు బాగా కలిసి వస్తాయి ఇక అదేవిధంగా మీ ఉదాహరణకు మీ పేరు గనక యా రా లావాక్షరాలు యా అంటే యాదగిరి రా అంటే రమేష్ అనుకుందాం ఉదాహరణ రమేష్ రావాలంటూ లేదు రాము కూడా రావచ్చు రాజు కూడా రావచ్చు ఉదాహరణ చెప్తున్నా యారా లావా అక్షరాలతో మీ పేరు ఉందనుకోండి అప్పుడు యార లావా అక్షరాలతోనే ఉండే పేరులో ఉండే కారు అంటే రోల్స్ రాయరు రేంజ్ రోవరు ఇలాంటివి ఉంటాయి కదా అదేవిధంగా మహా వరకు ఉండే అక్షరాలుగా పేర్లుండే వాహనము లేదా టట్ట నా కానీ తత్త తద్దానా కానీ అక్షరాలు ఉండేటువంటివి తీసుకోవచ్చు మొదటి అక్షరం ఆ కారుకు ఆ పేరు ఉండాలి అదేవిధంగా సాహా శేషగిరి రావు ఇలా పేరు ఉంది ఉదాహరణకి చెప్తున్నా శేషాసా సా అంటే సావిత్రి సంతోష్ ఇలా ఉంటాయి కదా ఇలాంటి పేర్లు ఉన్నటువంటి వారికి శేషాహ అక్షరాలతో కనుక మొదటి అక్షరం ఏదైతే ప్రారంభమవుతుందో ఆవాహనము అదేవిధంగా మీకు కాకా కాక అక్షరాలు అంటే మూడో వరకు అదేవిధంగా తాత తాత పాపా బాబామ్మ ఈ రకంగా మీరు ఆ నుంచి వరకు మొత్తం అష్టవర్గులది మనం తెలుసుకుందాం అదేవిధంగా మరి న్యూమరికల్గా అని అనుకుందాం న్యూమరికల్గా అంటే ఏంటి వన్ నెంబర్లో మీరు పుట్టారు ఉదాహరణకి అప్పుడు దీన్ని డెస్టినీ నెంబర్ ఏంటి అంటే వన్ నెంబర్ బర్త్ నెంబర్ అయితే డెస్టినీ నెంబరు పూర్తి అంటే డేటు మంత్ ఇయరు గనక తీసుకొని దాన్ని మొత్తం కూడేమనుకుంటే ఒక నెంబర్ వస్తుంది అంటే ఏంటి వన్ మంత్ వన్ డే టు వన్ మంత్ అంటే టూ అయింది టూ థౌజండ్లో పుట్టారు మీరు అంటే ఏమవుతుంది సున్నాలు తీసేస్తే టూ అంటే ఫోర్ అంటే వన్ వన్ ప్లస్ వన్ టూ టూ ప్లస్ టూ ఫోర్ అంటే మీది డెస్టినీ నెంబర్ నాలుగు అవుతుంది బర్త్ నెంబర్ వన్ అవుతుంది ముప్పై సంవత్సరాల లోపల మీ వెహికల్ అయితే కనుక మీ డెస్టినీ నెంబర్ బర్త్ నెంబర్ ఏది ప్రిఫర్ చేయాలంటే బర్త్ నెంబర్ ప్రిఫర్ చేయాలి కానీ డెస్టినీ నెంబర్ అప్పుడు లైఫ్ లాంగ్ పనికి వస్తుంది బర్త్ నెంబర్ కూడా పనికి వస్తుంది కానీ బర్త్ నెంబర్ కంటే డెస్టినీ నెంబర్ ఇంకా బాగా పనిచేస్తుంది లైఫ్ లాంగ్ ఉదాహరణకి మీకు డెస్టినీ నెంబర్ ఆ బర్త్ నెంబర్ వన్ అయింది అప్పుడు మీరు మీ కారు కానీ మీ కార్ నెంబర్ కానీ ఎంచుకోవడం ఎలాంటిది ఎంచుకోవాలి అంటే అంటే కొంతమందికి మరి లగ్నాలు ఇవన్నీ తెలియవు కదా ఓన్లీ డేట్ ఆఫ్ బర్త్ తెలుస్తుంది అలాంటప్పుడు మీరు వన్ నెంబర్ కానీ త్రీ నెంబర్ కానీ టూ నెంబర్ కానీ అదేవిధంగా వన్ టూ త్రీ నైన్ సెవెన్ మీకు లక్కీ నెంబర్స్ అవుతాయి అంటే మొత్తం కూడినా లేకపోతే ఆ నెంబర్లు ఎక్కువగా ఉన్నాయి అయితే ఇందులో మీరు ఆ డేట్ ఆఫ్ బర్త్లో ఏ ప్లానెట్ బలంగా ఉందో తీసుకుంటే ఇంకా బాగుంటుంది ఒకవేళ టూ నెంబర్లో పుట్టారు మీరు ఉదాహరణకి భర్తా డెస్ని అప్పుడు వన్ టూ త్రీ సెవెన్ నైన్ త్రీ నెంబర్లో పుట్టారు వన్ టూ త్రీ సెవెన్ నైన్ ఇక్కడ కూడా ఫోర్ నెంబర్లో పుట్టారు ఇక్కడ మాత్రం మారుతుంది అంటే ఫోర్ ఫైవ్ సిక్స్ ఎయిట్ ఎయిట్ కూడా మంచిదే ఫోర్కి ఫోర్ ఫైవ్ సిక్స్ ఎయిట్ అదేవిధంగా ఫైవ్ నెంబర్లో పుట్టారు అనుకోండి ఫైవ్ సిక్స్ ఎయిట్ ఫోర్ కూడా పనిచేస్తుంది అదేవిధంగా సిక్స్ నెంబర్లో పుట్టారు ఫైవ్ ఫోర్ ఫైవ్ సిక్స్ ఎయిట్ అనేది పనికి వస్తుంది ఒకవేళ సెవెన్ నెంబర్లో పుట్టారు ఉదాహరణకు అంటే సెవెన్ నెంబర్ బర్త్ అయింది లేదా రెస్ట్ నెంబర్ అయింది అప్పుడు అలాంటప్పుడు మీకు ఖచ్చితంగా వన్ టూ త్రీ సెవెన్ నైన్ మీకు పనిచేస్తుంది అదేవిధంగా ఎయిట్ నెంబర్ అనుకోండి ఫైవ్ సిక్స్ బ్రహ్మాండంగా పనిచేస్తుంది నైన్ నెంబర్ అనుకోండి వన్ నైన్ సెవెన్ టూ త్రీ బ్రహ్మాండంగా పనిచేస్తుంది ఈ రకంగా మీరు ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే ఈ రకంగా తీసుకోండి మీ పేరు తెలుస్తే ఈ రకంగా చూసుకోండి ఖచ్చితంగా బాగుంటుంది శ్రీమాత్రయ నమ